ఈరోజు సిసి బ్యాంక్ ఏదైతే చైర్మన్గా వ్యవహరిస్తున్న మహేందర్ రెడ్డి గారిపై అవిశ్వాసం పెట్టడం జరిగింది. కుంభం శ్రీనివాసరెడ్డి గారి అధ్యక్షతన పదిహేను మంది డైరెక్టర్లు డీసీఓ గారికి అవిశ్వాసం ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో పదిహేను మంది డైరెక్టర్లు సంతకం చేయడం జరిగింది. వీరందరూ కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అంటే మా మంత్రి గారితో మాట్లాడి ఒక పది పదిహేను రోజులలో ఈ అవిశ్వాసం అంటే మీటింగ్ పెట్టి చైర్మన్ దించే కార్యక్రమం ఉంటుంది. తర్వాత మా కుంభం శ్రీనివాసరెడ్డి గారు చైర్మన్ కాబోతా ఉన్నారు కాబట్టి వారికి ముందుగా నేను వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదేమైనా తెలుగుదేశం టీఆర్ఎస్ ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఏదైతే సీసీ బ్యాంక్ చైర్మన్ ఉన్న మహేందర్ రెడ్డి గారు చాలా అంటే మా డైరెక్టర్లే కాకుండా చాలా అవకతవకలు జరిగినప్పట్లో దానికి ఇవాళ మేమందరం ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చి ఇవాళ ఆరు నెలలైనా కానీ మేమందరం ఓపికగా ఉండి ఇవాళ అవిశ్వాసం పెట్టడం జరిగింది. దీని అవిశ్వాసాన్ని ముందుకు తీసుకుపోయి మా చైర్మన్ గారు మా శ్రీనివాసరెడ్డి గారిని చైర్మన్ జరుగుతుందని చెప్పేసి మా పార్టీ నిర్ణయం జరిగి చేసిందని చెప్తా ఉన్నాం. డిమాండ్ చేస్తున్నాం, రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. చేయకపోతే దించేస్తాం.
ఈరోజు సుమారు పంతొమ్మిది మంది డైరెక్టర్లు ఒకరిద్దరు మహా ఇద్దరు ఒకరిద్దరు మినహా పూర్తి డైరెక్టర్లు అందరూ కూడా మాతో పాటే ఉండడం జరిగింది. నేను నాతో పాటు మా తోటి పదిహేను మంది డైరెక్టర్లు వచ్చి ఈరోజు డీసీఓ గారికి వారిపై అవిశ్వాసం తీర్మానం పెట్టడం జరిగింది. వారు తీసుకున్న ఏకపక్ష నిర్ణయాలు కానివ్వండి, అనేక అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డటువంటి కార్యక్రమాలు దీంట్లో ఉన్నాయి. గతంలో వారిపైన డీసీఓలు, గతంలో టెస్కాబ్లో జరిగిన అవినీతిపై కూడా నేను పిల్లి వేసి పోరాటం చేయడం జరుగుతూ ఉంది. అయినా ఈరోజు నా తోటి సహచర డైరెక్టర్లు అందరూ సహకరించడంతో ఈరోజు పదిహేను మందితోటి వారిపై అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఈరోజు గొంగిడి మహేందర్ రెడ్డి గారు ఏదైతే చేస్తున్నారో, ఏదైతే అవినీతికి పాల్పడుతున్నారో, ఏదైతే ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారో, మినిమం డైరెక్టర్ల మనోభావాలు కూడా గౌరవించకుండా ట్రాన్స్ఫర్లు కానివ్వండి, ప్రమోషన్లు కానివ్వండి, ఏదైనా ఏదైనా కొత్త బ్రాంచులు కానివ్వండి, ఏ రకమైన నిర్ణయమైనా కూడా నేను మీరేమైనా నాకు ఇచ్చారా, నాకు కేసీఆర్ గారు ఇచ్చారు, కేటీఆర్ గారు నాకు ఈ పదవి ఇచ్చారు కాబట్టి మీరందరూ కూడా నాకు తృణప్రాయంతో సమానం అని చెప్పేసి అనేక మార్లు వారు మమ్మల్ని అందరూ కూడా అవమానించడం జరిగింది. అయినా కూడా మా ప్రభుత్వం వచ్చినా కూడా ఆరు నెలల నుంచి వారిని ఏమి అనకుండా మేము మేము సహించుకుంటూనే పోతున్నాం. అయినప్పటికీ కూడా వారి వైఖరిలో మార్పు రాలేదు కాబట్టి ఈరోజు డైరెక్టర్లు అందరం కలిపి కూడా వారి మీద అవిశ్వాసం పెట్టడం జరిగింది. దీనిలో భాగంగానే మా వైస్ చైర్మన్ ఏసిరెడ్డి దయాకర్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినారు. వారు విదేశాల్లో ఉన్నారు కాబట్టి ఒక వారం రోజుల్లో, మూడు నాలుగు రోజుల్లో వాళ్ళు రాబోతా ఉన్నారు. రాగానే మేము మా తదుపరి కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాం. మా డైరెక్టర్లు అందరి అభిప్రాయం ప్రకారం నూతన చైర్మన్ కూడా ఎన్నుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఉంటే బాగుంటుంది.
రండి, అందరు రండి.
ఒక పద్నాలుగు మంది సంతకాలు పెట్టించారు. ఇప్పుడు ఒక్క నిమిషం మీకు చదివి వినిపిస్తాను. ఇప్పుడు టోటల్గా పంతొమ్మిది మంది డైరెక్టర్లు ఉన్నారు. దీంట్లో పంతొమ్మిది మంది డైరెక్టర్లో పద్నాలుగు మంది సంతకాలు పెట్టించినాము. వైస్ చైర్మన్ గారు అమెరికాలో ఉన్నారు. వారు మూడు నాలుగు రోజుల్లో వస్తున్నారు. వారు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అతను కూడా వచ్చి జాయిన్ అయ్యారు.
చేయి చేతులు పెట్టకు.
సైదులు గారు.
వెనకకి రండి ఇక.
వీరస్వామి.
రామచంద్ర
మమ్మల్ని వెనక జరగండి.
క్రాస్ ఉంది, క్రాస్. ఇటు ఇటు.
మన యాభై లక్షలు పోయినాయి దొరుకుతాం సరిగ్గా.
ఉందే ఫోన్.
రెడ్డి మీద కడితే నాకు యాభై లక్షలు ఆంధ్రాలో
ఓకే.
రైట్.
యాభై లక్షలు పోయినాయి.
ఇప్పుడు కాబట్టి అందరి అభిప్రాయాలు, అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి డైరెక్టర్లు అందరూ కూడా వారికి వ్యతిరేకించి ఈరోజు అవిశ్వాసం పెట్టడం జరిగింది.
మీ అభిప్రాయం చెప్పండి మీది.
అన్న
హార్ట్ టాపిక్ ఏమైంది? హార్ట్ టాపిక్ అయిపోయింది చూడ మరి అంతే
వాళ్ళకు ఓకే.
అన్న ఒకటి ఒకసారి కౌంట్ చేసుకోరా.
అన్న ఒక్కసారి చేయలే ఇప్పుడు.
మేడం మేడం ఒకసారి మేడం.
నడు.
ఆ బ్యాంక్ వరకు పోయి అన్న.
రైట్ రైట్ దా. పోయమ్మ ఏటో పోయిర్రు వీళ్ళు.